Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఏంటి సార్ మరి సోషల్ మీడియాలో nara bhuvaneswari గారి వీడియో లీక్ అయిందనేసి ఈ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు కావాలనేసి అని టీడీపీ వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. దీంట్లో వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత సార్?
అమ్మా, రాష్ట్రంలో గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీలపై వాళ్ళు ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో కూడా అర్థమవుతుంది. ఎస్సీలని ఎప్పుడు కూడా వాళ్ళు తోలనాడి మాట్లాడటం, ఎస్సీలని ఇచ్చేయటం వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఇదమ్మా ఇదమ్మా ఆమె మాట్లాడేది ఖచ్చితంగా వాస్తవం, అది వాస్తవమే.
వాస్తవమే అంటారు. ఓకే సార్, మరి చాలా సభలలో కూడా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్ రెడ్డి నువ్వు సైకో అనేసి చంద్రబాబు మాట్లాడటం జరుగుతుంది కదా.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పేద ప్రజలు B C, S C, S T, Muslim minorities ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటారు. నాడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, నేడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉంటాయి. అయిపోయింది చంద్రబాబు పని, అయిపోయింది చంద్రబాబు పని.
ఓకే ఓకే
దానికి అతను ఏం మాట్లాడుతున్నా అతనికి అర్థం కావట్లేదు.
మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు సార్?
నిన్న వైజాగ్లో జరిగినటువంటి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని పావల నెత్తి మీద రూపాయి పెడితే పావల పనికిరాని పవన్ కళ్యాణ్ చెప్పన్నాడు. అది పొత్తుగా వాళ్ళు మాట్లాడుకొని పవన్ కళ్యాణ్ అవమానించడం జరిగింది. సిగ్గు అనేది ఉంటే జనసేన పార్టీ వాళ్ళకి ఆ చంద్రబాబు మాట్లాడిన మాటలకి చంద్రబాబును ఏ విధంగా ఓడించాలనేది వాళ్ళు సిద్ధం చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
సార్ ఎన్డీఏ కూటమికి వైఎస్ఆర్సీపీ కొట్టుకొని పోతుంది, సర్వేలు కూడా అవే అవుతున్నాయి అనేసి మాటలు అయితే బయటకు వస్తున్నాయి.
ఎన్డీఏ కూటమికి జీరో ఉందమ్మా. ఈరోజు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ రీ లీడింగ్ ఉంది. ఎన్డీఏ కూటమికి థర్టీ సెవెన్ పర్సెంట్ ఉంది. పేద ప్రజలు వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి ఆశిస్తారని చెప్పని నేను తెలియజేయడం జరుగుతుందమ్మా.
Okay, thank you sir.